గురుకుల విద్యార్థుల కళ్ళల్లో కారం కొట్టిన సిబ్బంది రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పురుగుల అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు వేసుకుని తింటున్నారు మేము అడిగితే ఇంటి నుండి తెచ్చుకోండి అని అంటున్నారు మంచినీటి సమస్య కూడా ఉంది చెప్పలేని పదజాలంతో బూతులు తిడుతున్నారు భరోసా ఇవ్వాల్సిన ఉపాధ్యాయులే పదవ తరగతి పరీక్షల్లో మేము ఫెయిల్ అవుతామని బెదిరిస్తున్నారు రావాలి అని అని సమస్యలు పరిష్కరించాలి రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు విద్యార్థులు చెప్పాలి వాళ్ళేమో సన్నబియము వాళ్ళేమో మంచి కూరలు మాకేమో జిడ్డు జిడ్డు కూరలు పెడతారు వాళ్ళు ఇన్న తీసుకోవచ్చు మేమే మాకు కొండ పెడతారు కానీ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు గ్యాసెస్ ఖాళీ తీసుకొచ్చి మా గ్యాస్ మేము ఏం చేసుకోవాలి కాలిపుడు ఏం మీరు ఆడపిల్లలు కదమ్మా మీకు కొంచెం ఫుడ్ ఉండాలి మీకు కొంచెం అన్ని బాగుంటేనే మీరు కొంచెం దూరం ఉంటారు తల్లిదండ్రులకు ఆడపిల్లలు మీరు ఇట్లా ఏడ్చుకుంటా ఇంత అంత బాధ ఉందా నిజంగా కూడా క్లాస్ టీచర్ మంచిదా చాలా మంచిది కక్ష చేసి మీరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది మీకు ఏం కావాలంటున్నా నువ్వు నిన్ను కొట్టిందా

किनमें स्कूल है कुछ ही रूम लगूँ सर मैं सिचार पायलट सिचार और सारे ये मर्दानगर साहेब ने सेंटुकियाजू माकले तो कहाँ पे कहाँ माकले इनको ले चलो जो तुमने आए होंगे समक्षेलु सब जगत टीवी मंच चलो सर फोन से चलो सब जगत बॉडी तैयार करने के, दो के। दो कर। दो, दो, दो,